హాయ్, అందరికీ నమస్తే. Nenu Mee Ashok. ఈరోజు ఆదిలాబాద్ జిల్లాలోని ఖానాపూర్ నియోజకవర్గాన్ని మనం సర్వే చేయడం జరిగింది. ఏ పార్టీకి ఎంత పర్సెంట్ ఉందనేది మనం సర్వే చేయడం జరిగింది. మండలాల వైజ్గా క్లియర్గా మీకు వివరించడం జరుగుతుంది. ఖానాపూర్ రూరల్లో 25 మొత్తం గ్రామాలు 25 గ్రామాలు ఉన్నాయండి. సర్వే రిపోర్ట్ ఆధారంగా మనం చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీకి 34% రావడం జరిగింది, బీఆర్ఎస్ పార్టీకి 32% రావడం జరిగింది, బీజేపీకి 31% రావడం జరిగింది, ఇతరులు 3% రావడం జరిగింది. ఖానాపూర్ రూరల్లో 25 గ్రామాల్లో ఈ సర్వే రిపోర్ట్ ఈ విధంగా ఉందండి. నెక్స్ట్ ఖానాపూర్ రూరల్ అండ్ టౌన్లో టోటల్ లీడర్స్ వివరాలు: గంగన్న, శ్రావణ్ బీఆర్ఎస్ నుండి ఉన్నారండి, దయానంద్, మోహిద్ మాజీ ఎంపీపీ, రాజురా సత్యం, ఆకుల సీన్ బీజేపీ నుండి. మనము సేకరించిన వరకు ఇంతవరకు వీళ్ళు ఉన్నారని తెలిసడం జరిగిందండి. ఆ సర్వే ఆధారంగా పైన తెలిపిన నాయకులు వారి పార్టీకి లాభం చేస్తున్నారో నష్టం చేస్తున్నారో, ప్రజలకు సేవ చేస్తున్నారో అనేది పూర్తి వివరాలు మా త్వరలో మేము వెల్లడించడం జరుగుతుందండి. మండలాల వైజ్గా మన నాయకుల లీడర్స్ పనితీరు ఎలా ఉంది, వాళ్ళ పనితనం ఎలా ఉంది అనేది మనం క్లియర్గా మీకు త్వరలో చెప్పడం జరుగుతుందండి. ఖానాపూర్ టౌన్లో మొత్తం 13 వార్డ్స్. ఆ 13 వార్డ్స్లు సర్వే రిపోర్ట్ ఆధారంగా మనం ఒకసారి చూసుకున్నట్టయితే భారతీయ జనతా పార్టీ బీజేపీ పార్టీకి 40%, కాంగ్రెస్ పార్టీకి 32%, బీఆర్ఎస్ పార్టీకి 25%, ఇతరులు 3%, 3% మనం ఆ సర్వేలో ఆధారంగా చూడడం జరుగుతుంది. ఖానాపూర్ నియోజకవర్గంలో పెంబి మండలంలోని 24 గ్రామాలను మనం వెళ్ళి అక్కడ సర్వే చేయడం జరిగింది. సర్వే రిపోర్ట్ ఆధారంగా మనం చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ పార్టీకి 33% రావడం జరిగింది, కాంగ్రెస్ పార్టీకి 30% రావడం జరిగింది, బీజేపీ పార్టీకి 29% రావడం జరిగింది, ఇతరులు 8% రావడం జరిగింది. పెంబి మండలం ఈ విధంగా మనకు సర్వేలో రావడం జరిగింది. ఈ 24 గ్రామాల నుండి మనం చూసుకున్నట్లయితే పెంబి మండలంలోని లీడర్స్ వివరాలు, ఈ మూడు పార్టీలకు సంబంధించిన లీడర్స్ను మనం అక్కడ ఎవరు ముఖ్య నాయకులు, ఎవరు లీడర్స్ మండలాల్లో అంటే ఈ విధంగా మనకు చెప్పడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ నుండి Janubai ex ZPTC, K Vilas మాజీ సర్పంచ్, పూర్ణచందర్ గౌడ్, నల్లా నరేందర్ రెడ్డి, Salla Godavari ex ZPTC, Rathod Ramarao BRS party నుండి వీళ్ళు. కాంగ్రెస్ పార్టీ నుండి చూసుకున్నట్టయితే సల్లా సప్నిల్ రెడ్డి, పుష్పల శంకర్, గుగ్లావత్ సంతోష్, గుగ్లావత్ స్వామి, గుగ్లావత్ నాను కాంగ్రెస్ పార్టీ నుండి. అదే బీజేపీ పార్టీ నుండి చూసుకున్నట్టయితే I Venkatesh, Puppala Ravi, Sadashiv, Bukya Srinivas, Guglavath Mohan, Guglavath Prakash వీళ్ళు ఈ మూడు పార్టీలకు సంబంధించిన నాయకులుగా మనం తెలుసుకోవడం జరిగింది.
వీళ్ళ పనితీరు ఎలా ఉంది, వీళ్ళు మన గ్రామాలలో మండలానికి సంబంధించిన నాయకులు కాబట్టి వీళ్ళ పనితీరు ఎలా ఉందో అనేది మీకు త్వరలో వివరించడం జరుగుతుంది. వాళ్ళు లాభం చేస్తున్నారో నష్టం చేస్తున్నారో అనేది క్లుప్తంగా వివరించడం జరుగుతుంది. ఖానాపూర్ నియోజకవర్గంలో ఇంద్రవెల్లి మండలం చూసుకున్నట్టయితే మొత్తం గ్రామాలు వచ్చేసి మనకు 28 గ్రామాలు ఉన్నాయండి. ఈ 28 గ్రామాలు మనం వెళ్ళి సర్వే చేయడం జరిగింది. సర్వే ఆధారంగా రిపోర్ట్ చూసుకున్నట్టయితే మనకు ఇంద్రవెల్లి మండలంలో కాంగ్రెస్ పార్టీకి 39% రావడం జరిగింది, బీఆర్ఎస్ పార్టీకి 35% రావడం జరిగింది, బీజేపీ పార్టీకి 24% రావడం జరిగింది, ఇతర 2% రావడం జరిగింది. ఇంద్రవెల్లి మండలంలో కాంగ్రెస్ పార్టీ కొంచెం వరకు ఆధిక్యంలో ఉన్నట్టు మనకు సర్వేలో వెళ్ళడం జరిగింది. ఇంద్రవెల్లి మండలంలోని లీడర్స్ వివరాలు, మూడు పార్టీల లీడర్స్ని మనం అక్కడున్న సర్వే ఆధారంగా చూడడం జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీ నుండి మారుతి పటేల్, డోంగ్రే, జిలాలి బేగ్, భీమ్రావు, ధన్రాజ్, బాబు ముండే వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ నుండి. కాంగ్రెస్ పార్టీ నుంచి చూసుకున్నట్టయితే Masood, Jitender, Uttam market committee chairman, Zaheer Khan, Kishore, Veerpad, Madavi Singh, Thakre Sitaram వీళ్ళు కాంగ్రెస్ పార్టీ నుండి ముఖ్య నాయకులు. బీజేపీ పార్టీ నుండి చూసినట్టయితే రాజాలింగు, దేవి పూంజా, మారుతి మాజీ జెడ్పీటీసీ ఇతను, షెకావత్, దిలీప్ మోరే, బాలసికింద్రి, రాజేష్ వీళ్ళు ఇంద్రవెల్లి మండలంలోని మూడు పార్టీలకు సంబంధించిన ముఖ్య నాయకులు. వీళ్ళ పనితనం అనేది మనం క్లియర్గా ఎవరు ఎంత చేస్తున్నారు, పార్టీకి ఎట్లా చేస్తున్నారు అని క్లియర్గా మన దగ్గర ఉంది. త్వరలో మేము ముందుకు తీసుకొస్తాం. ఖానాపూర్ నియోజకవర్గంలో సిరికొండ మండలం నుండి మనకు ఒక 9 గ్రామాలు మన ఖానాపూర్ నియోజకవర్గంలో ఉన్నాయి. మిగతా గ్రామాలు అనేది సిరికొండ మండలం మిగతా గ్రామాలు అనేది బోత్ నియోజకవర్గానికి సంబంధించినవి. ఒక 9 గ్రామాలే సిరికొండ మండలంలోని 9 గ్రామాలే ఈ Khanapur Constituency ఖానాపూర్ నియోజకవర్గానికి రావడం జరిగింది. ఒక 9 గ్రామాలు. ఆ 9 గ్రామాలు వెళ్ళి మనం అక్కడ సర్వే చేయడం జరిగింది. ఆ 9 గ్రామాల సర్వే రిపోర్ట్ ఆధారంగా ఒకసారి చూసినట్లయితే సిరికొండ మండలంలో కాంగ్రెస్ పార్టీకి ఆ 9 గ్రామాల నుండి సర్వే ఆధారంగా 34% రావడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీకి 33% రావడం జరిగింది. బీజేపీకి 29% రావడం జరిగింది. ఇతరులు 4% ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కొంతవరకు ఒక 1%లో ఆధిక్యంలో కనబడుతుంది మనకు. ఓవరాల్గా ఖానాపూర్ నియోజకవర్గంలో చూసుకున్నట్లయితే 8 మండలాలలో ఒక టౌన్ ఖానాపూర్ టౌన్ మొత్తం కలుపుకొని సర్వే రిపోర్ట్ ఈ విధంగా మనకు ఖానాపూర్ నియోజకవర్గం రావడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీకి 34%, కాంగ్రెస్ పార్టీకి 33%, బీజేపీకి 29, ఇతరులు 4% రావడం జరిగింది. ఓవరాల్గా ఖానాపూర్ నియోజకవర్గం మొత్తం సర్వే రిపోర్ట్ ఇది. 33 కాంగ్రెస్, 34 బీఆర్ఎస్. బీఆర్ఎస్ అనేది 1% లీడ్లో ఉండడం జరుగుతుంది కాంగ్రెస్ కన్నా. ఓవరాల్గా మనం ఖానాపూర్ నియోజకవర్గం చూసినట్లయితే బీఆర్ఎస్ పార్టీ కొంతవరకు ముందంజలా ఉండడం జరిగింది. లీడర్ల గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది ఒకసారి మనం చిన్న స్లైడ్ మీద చూద్దాం. ఖానాపూర్ నియోజకవర్గంలో మనం సర్వే చూసుకున్నట్లయితే మూడు పార్టీలు మూడు బలాలు ఈక్వల్గానే ఉన్నాయి. కొంతవరకు మనకు బీఆర్ఎస్ ఆధిక్యంలో ఉంది, నెక్స్ట్ కాంగ్రెస్ ఉంది, తర్వాత బీజేపీ ఉంది. కొంత అనేది ప్రజలు నిర్ణయిస్తారు. ఆటోమేటిక్గా మన అభివృద్ధి చేస్తే వాళ్ళే నిర్ణయిస్తారు. మనం ఎన్నటికైనా ప్రజల్లో ఉండి ప్రజల మనసును గెలుచుకుంటుంటే ఆటోమేటిక్గా మీరు గెలుస్తారు. మీరు ప్రజల్లో ఉండి సేవలు చేయండి. ప్రజలని ఏ ప్రాబ్లం ఉన్నా మీ మండలాల్లో ఏం కావాలి, మీ గ్రామానికి ఏం కావాలనేది ఒకసారి క్లియర్గా అడిగి తెలుసుకొని మీరు కొంతవరకు అభివృద్ధి చేయండి. కార్యకర్తలు అసలు మీ గ్రామంలో మీ కార్యకర్తలు ఏం చేస్తున్నారు, మీ వాళ్ళు ఎంతవరకు ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు, వాళ్ళకి ఏ విధంగా సహకరిస్తున్నారు అనేది ఒక కన్నేసి పెట్టండి. గ్రామంలో కార్యకర్తలు చేపట్టే కొంతవరకు మీకు బ్యాడ్ నేమ్ రావడం జరుగుతుంది. ఏ నాయకుడైనా కానీ కార్యకర్తలు బాగా పనిచేస్తేనే మీ పేరు అనేది మీకు గుడ్ నేమ్ అనేది రావడం జరుగుతుంది. కార్యకర్తలు మీ గురించి గ్రామాలలో ప్రజలు చెప్తారు. ఏదున్నా మీరు ప్రజల్లో ఉండి ప్రజలకు సాయం చేస్తూ ప్రజల అవసరాలు తీరిస్తే అదే మీకు పూలబాట అవుతుంది. మీరు 100% గెలవనికి ఛాయిస్ ఉంటుంది. Thank you, ధన్యవాదాలు.